నిజమేదో తెలుసుకొనగా కనులు తెరువవా? నిదురలోన ఊహల సౌధం కట్టుకున్నావా? నేత్రాశ నిన్ను పట్టిలాగెనా? శరీరాశ చెరపట్టి ఈడ్చెనా? అందచందముల కాశపడి పరుగెత్తితివా? పాపానికి నిన్ను నీవు అమ్ముకుంటివా? గమ్యమేదో తెలియక తిరుగుచుంటివా? గమ్యమేదో తెలియక తిరుగుచుంటివా? నేను పెంతెకొస్తు చర్చి పాస్టర్నైనా బ్రదర్ భక్త సింగ్ గారి పుస్తకాలు ఎక్కువ చదువుతుంటాను, నాకు బాగా ఇష్టం. మా తాతగారు భక్త సింగ్ గారు మంచి స్నేహితులు. ఆ ప్రభావం కూడా నా మీద ఉంది. ఆయన పుస్తకంలో ఏమని రాస్తారంటే, if there is no cross everything is grass అంటాడు ఆయన. సిలువ లేనిది ఏదైనా గడ్డితో సమానం అంట. అందుకే అది నా మనసులో పెట్టుకొని పాట రాసిన, ప్రసంగం చేసిన సిలువను గూర్చి చెప్పకుండా నేను ముగించట్లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సిలువ లేనిది ఏదైనా దేనితో సమానం? గడ్డితో సమానం. అందుకే నా పాటలో ఏమన్నానంటే, యేసు ప్రేమను ఎరుగకయే బ్రతికేవా, నీకై పరలోకం విడిచెనని మరిచేవా, నీ దోషములన్నీ భరించెనే, నీ శిక్షను మౌనముగా సహించెనే, తను మరణించి నీకు నిత్య జీవమిచ్చెనే, తను మరణించి నీకు నిత్య జీవమిచ్చెనే, నిద్రలోన ఊహల సౌధం కట్టుకున్నావా, కలలో నీవు ఆశలు ఎన్నో పెంచుకున్నావా.